గతంలో చెప్పిన సార్, మా గ్రామాలలో కనీసం కాంగ్రెస్ పార్టీ గద్దెలు సార్ అని చెప్పిన సార్, తమ్ముడు ఒకరోజు కార్యక్రమం పెడదాం, దాని గురించి మీరు ఇబ్బంది పడకండి అని చెప్పి సార్ చెప్పడం జరిగింది. మనం ఎందుకోసం అంటే మనకి సార్ గెలుపు కోసం కాదు, మన గెలుపు కోసం, మనందరి గెలుపు కోసం, మనందరి గెలుపు కోసం సార్ ఈ రోజు సమావేశం ఏర్పాటు చేసి ప్రత్యేకంగా నేను ఎవరిని సూచించను, మీరే సూచించుకోండి, మీరే ఈ అభ్యర్థి అయితే పక్కా అని చెప్పి చెప్తే ఏదో వాళ్ళ కోసం వచ్చి ప్రచారం చేసి చెప్తామని అంటా ఉన్నాడు. అటువంటి నాయకులు కావాలి కదా మనకు. ఇకపోతే సార్, ఈ డెబ్బై మూడు సంవత్సరాల వయసులో కూడా అహర్నిశలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కార్యకర్తల కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం మీరు తిరుగుతూ ఉన్నారు. మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో నాలుగు రోజులు ప్రచారానికి పోతే పదిహేను రోజులు జ్వరం వచ్చి పడుకున్నాం సార్ మేము. మీకున్నటువంటి మీరు ఆ విధంగా కష్టపడుతున్నారు, ఆ విధంగా ఒబీడియన్సీ ఉన్నది, ఆ విధంగా ఎథిక్స్ ఉన్నాయి, ఇవి కావాలి మనకు. కాబట్టి
ఏ హుస్సేన్, అంటే మీకున్న కొన్ని అలవాట్లు నాకు లేవురా భయ్.
కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో మనకు అన్ని విధాలుగా కోపంలో నాన్నలాగా, ప్రేమలో అమ్మలాగా మనందరినీ ఆదరిస్తూ ప్రతి విషయంలో ఎక్కడికి పోయినా మా యొక్క వేలేరు మండల కేంద్రం, వేరే ఊర్ల గురించి చెప్ప, మా వేలేరు మండల కేంద్రంలో ప్రతి చోట గతంలో టీడీపీలో ఉన్నా, గతంలో టీఆర్ఎస్ లో ఉన్నా, కాంగ్రెస్ లో ఉన్నా, కడియం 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 ఏ శిలాఫలకం మీద చూసినా అవే ఉన్నాయి. వాటిని పట్టుకొని మేము ముందుకు పోతాం. ఒక మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతిసారి పాత కొత్త పాత కొత్త అని పేర్లు పెట్టకండి దయచేసి. దయచేసి మీ అందరికీ పాదాలు ఉన్నాయి, అయిపోయింది. ఇంకా పాత కొత్త ఏందన్నా, ఇంకా పాత కొత్త అని చెప్పురి, ఏమన్నా కాదన్నా పోతే ఈ లీడర్లను పట్టుకోవాలి. నేనే ఒక లీడర్ను, ప్రతి కార్యకర్త ఒక లీడరే. మనం పోగానే అక్కడ సాయం అని చెప్పాడు. ఇవి కావాలా మనం, కానీ వాళ్ళ మీద పట్టుకొని పోయి మనం ఎందుకు ఇబ్బంది పడాలి? మీకున్నటువంటి విషయాన్ని కరెక్ట్గా చెప్పుల్ని, అది కాదు మనకు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో యువతకు ప్రాధాన్యత ఇవ్వండి, చదువుకున్న వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వండి, అనుభవజ్ఞులకు ప్రాధాన్యత ఇవ్వండి. అనుభవం గారిని సూచించిన కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసేటటువంటి కరడు కట్టిన కాంగ్రెస్ పార్టీకి నాయకులు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా మన అభిమాన నాయకుల గారికి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.